అలయన్స్ కాకుండా ఏవి కాకుండా ఈ రెండు ఈ రెండు రాష్ట్రాలు అయితే ఈయన దొంగ, తర్వాత ఇంకో ఆయన దొంగ, ఈయన మామూలు దొంగ అయితే ఈయన గజ దొంగ, గజ దొంగ అయితే మళ్ళీ పెద్ద దోపిడీ దొంగ. వీళ్ళు వీళ్ళే దేశాన్ని అభ్రష్టు చేయకుండా ప్రత్యామ్నాయ రాజకీయాలు రావాలి, ప్రత్యామ్నాయ పార్టీ రావాలని నేను కోరుకుంటున్నాను.
Thank you. Prem Gandhi గారు, బీజేపీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీజేపీలో కలుస్తుందని కాంగ్రెస్ అంటుంటే ఇవాళ విచిత్రంగా బండి సంజయ్ గారు ఈ రెండు కాంగ్రెస్ అను వాళ్ళ వాళ్ళిద్దరు లోపాయికార ఒప్పందం అని కిషన్ అదే మన బండి సంజయ్ గారు అంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ మిత్రులు ఒక మాట అంటున్నారు, ఏమని లోపాయకార ఒప్పందం చేసుకున్నారు, అందుకోసం వీళ్ళకి ఎనిమిది గెలిచినాయి. అట్లేమని చేసుకుంటే మొత్తం పదహారు గెలుస్తాం కదా, పదిహేడు అడుగుతాం కదా ఎంపీలు, మళ్ళీ ఎనిమిది సగం అడిగి సగం కాంగ్రెస్ కి ఎందుకు ఇస్తాము? ఒకవేళ మాట్లాడుంటే బీఆర్ఎస్ తో కంప్లీట్ అయిపోయి మొత్తం పదహారుకి పదహారు గెలుస్తుంటిమి. ఇక దాంట్లో ఏమాత్రం ఇది లేదు. ఇంకోటి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక మాంసం మాట్లాడుతున్నాడు, ఏమని ఆయన ఈయననే పోయి ఏదో సీసీ కెమెరా పెట్టి లేదా ఆయన ఈయన పర్సనల్ ఒక మనిషిని పెట్టి చెప్పినట్టు చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఒక నానుడు కూడా వచ్చింది, ఏమని రేపు రేవంత్ రెడ్డి బీజేపీలకు వచ్చేస్తున్నాడు, అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ వచ్చేస్తున్నారు అని చెప్పి నాను నానుడు ఉంది.
ఫోన్ ట్యాపింగ్ జరిగిందా?
అదే బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, చాలా మంది చెప్పారు బీజేపీకి మద్దతు అయిపోతుందని. ఎందుకు ఇదే ముఖ్యమంత్రి సరే రాష్ట్ర అభివృద్ధి మంచా చెడ్డన ఒక అంశం మీద మాట్లాడి దేశానికి పెద్ద పార్టీకి పెద్ద అన్న పెద్దన్న అనేటువంటి సంబోధించినప్పుడు ఇదే బీఆర్ఎస్ మిత్రులు చాలా మంది అన్నారు, ఏమని ఇక ఆయన బీఆర్ఎస్ బీజేపీలోకి వెళ్ళిపోతుండు, ఇంతమంది తీసుకుపోతాడు, అంతమందిని తీసుకుపోతాడు, పార్టీ మారుతాడు, అది మారుతాడు, ఇది మారుతాడు అని వంద మాట్లాడారు కదా. ప్రజాస్వామ్యంలో రకరకాల అంశాల మీద జరుగుతుంటాయి. ఈ రాజకీయ పార్టీలలో జరుగుతున్నటువంటి విశ్లేషాలు దీంట్లో ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు. బీఆర్ఎస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి ఏ మాత్రం సందేహం లేదు, ఎక్కడ కూడా సందు కుదరలేదు, ఎక్కడ ఎలాంటి జరగలేదు, ఎలాంటి చీకటి ఒప్పందాలు కూడా లేవు. దాన్ని వాళ్ళు కాంగ్రెస్ మిత్రులు కాంగ్రెస్ నాయకులు పరిగణలోకి తీసుకోవాలి. ఇంకేదైనా లోపాయకార ఒప్పందం జరిగితే జరిగితే కాంగ్రెస్ తోనే జరగాలి కానీ బీజేపీతో జరిగే ప్రసక్తే లేదు. అన్న లింగమన్న పూర్తిగా అర్థం చేసుకోవాలి. సరే ఆయనకున్న విశ్లేషణ ఆయనకు చెప్పిన విషయం లేదో నాకు తెలియదు. వందకు వంద పర్సెంట్ భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఎప్పటికి కూడా కలిసే ప్రసక్తి లేదు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
అంటే ఇవాళ బీజేపీ అనేక మందిని దేశంలో